ఎయిర్ ఇండియా విమానం అహ్మదాబాద్లోని బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద కుప్పకూలగానే అక్కడి జనం విమానంలోని వారిని రక్షించడానికి పరుగులు తీశారు. యాభై ఆరేళ్ల వ్యాపారి రాజు పటేల్ కూడా ఉన్నారు. ప్రమాదం జరిగిన ఐదు నిమిషాలకే రాజు, అతడి టీం సంఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టే పనిలో దిగారు. అయితే ఆ ప్రాంతంలో భారీగా పొగ, మంటలు ఉండడంతో వెంటనే విమాన ప్రయాణికుల వద్దకు వెళ్లలేకపోయారు. మొత్తానికి ఓ పావుగంట తర్వాత వీరంతా కలిసి విమానం పడిన చోటుకు వెళ్లగలిగారు. అదే సమయానికి ఫైర్ ఇంజన్లు, అంబులెన్స్లు రావడం మొదలైంది. వెంటనే రాజు టీం రంగంలోకి దిగింది. బాధితులను తీసుకురావడానికి స్ట్రెచ్చర్ వంటివి కూడా లేకపోవడంతో స్థానికులు అందించిన బెడ్షీట్లు, చీరల్లో గాయపడ్డ వారిని వేసుకుని రాజు, అతని బృంద సభ్యులు అంబులెన్స్ల దగ్గరకు తీసుకెళ్లారు. సాయంత్రం నాలుగు గంటల తర్వాత రాజు, అతని టీం ప్రమాద స్థలంలో బాధితులకు సంబంధించిన వ్యక్తిగత వస్తువులు సేకరించడం మొదలుపెట్టారు. అలా రాత్రి తొమ్మిది గంటల వరకు వారు డెబ్బై తులాల బంగారు నగలు, పాస్పోర్ట్లు, ఒక భగవద్గీత, ఇతర విలువైన డాక్యుమెంట్లను గుర్తించి వాటిని భద్రంగా అక్కడి పోలీసు అధికారులకు అప్పగించారు. రాజు పటేల్ గతంలో అహ్మదాబాద్లో వరుస పేలుళ్లు జరిగినప్పుడు కూడా అక్కడి ఆసుపత్రి వద్ద వాలంటీర్గా పనిచేసి బాధితులకు రోజుల తరబడి సేవలందించారు. ఈ విమాన ప్రమాదం తన జీవితంలో చూసిన అత్యంత దారుణమైన ఘటన అని రాజు పటేల్ వాపోయారు. ప్రమాద స్థలంలో సేకరించిన వాటిని బాధితుల కుటుంబాలకు అప్పగిస్తామని గుజరాత్ హోంమంత్రి స్పష్టం చేశారు.